అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఈ వీడియో మాత్రం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి అంకితం. అంటే nara Chandrababu Naidu గారికి, nara lokesh గారికి, ఇక మిగతా నలుగురు ఐదుగురు కీలకమైనటువంటి నాయకులకి ఈ వీడియో నేను అంకితం చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకైతే కాదండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నా ప్రాణంతో సమానం, అందులో ఏ మాత్రం సందేహం లేదు. వాళ్ళు ఎప్పటికీ కూడా నాకు అన్న లాంటి వాళ్ళు, అమ్మ లాంటి వాళ్ళు, అక్క లాంటి వాళ్ళు, వాళ్ళని ఏమి అనకూడదు అసలుకి. మనం చేతగాని దద్దమ్మలం అయినప్పుడు చాలామంది ఎన్నో రకాలుగా విమర్శిస్తారు. మనకి ఎంత బలం ఉన్నా బలగం ఉన్నా కానీ అది వ్యర్థమైపోద్ది. ఈరోజు anchor shyamala రంగంలోకి వచ్చేసింది. రెండు ఎకరాల బాబు అంట రెండు లక్షల కోట్లు సంపాదించాడంట. పిల్లికి బిచ్చం పెట్టలేనటువంటి వ్యక్తి అంట ఆయన చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆస్తులనంతా తెగనమ్మేసి ఎంతో దాన ధర్మాలు చేసేసాడంట, ఆపరేషన్లు చేపిస్తున్నాడంట, చదివిస్తున్నాడంట. ఈ మూడు నెలల కాలంలో రెండు వందల మంది పార్టీ సభ్యులకి ఇబ్బందులకు గురైతే, అంటే తెలుగుదేశం పార్టీ గుండాల వల్ల ఇబ్బందులకు గురైతే ఆ రెండు వందల కుటుంబాలని ఆదుకున్నాడంట. కోటి రూపాయలు ఇచ్చాడంట ఇది విజయవాడ వరద బాధితులకి. అలాగే అచ్యుతాపురంలో పేలుడు జరిగింది కదా, వాళ్ళకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇచ్చాడంట. అంటే భయం లేదండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండనివ్వండి, లేకపోతే ఆ పక్క రాష్ట్రం తెలంగాణలో ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయనివ్వండి, అంటే సపోర్ట్ చేస్తుందిలేండి, సపోర్ట్ చేయనివ్వండి, తర్వాత తెల తమిళనాడు సపోర్ట్ చేయనివ్వండి, కర్ణాటక సపోర్ట్ చేయనివ్వండి. దాదాపుగా ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి దేశం మొత్తం మద్దతు ఉంది. ఇది వాస్తవం. దేశం మొత్తం కూడా, దేశంలో ఉండేటటువంటి అధికారంలో ఉండేటటువంటి ప్రతి పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలుపుతున్నారు. కానీ ఈయన మాత్రము జగన్మోహన్ రెడ్డికి దాసోహం అవుతాడు. ఆఫ్టర్ ఆల్ ఒక యాంకర్, అధికార ప్రతినిధిగా పదవి వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపల డైరెక్ట్గా ఆమె లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తుంది. పిల్లకి బిచ్చం పెట్టలేనటువంటి వ్యక్తులు అంటే వాళ్ళు. అంటే అంటే ఆ మైకంలో ఉందామె, అది ఆమె తప్పు కాదు, ఇక్కడ మన చేతగానితనం. ఫస్ట్ ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు సైలెంట్గా ఉన్నారు. ఏమన్నా చేస్తారేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన, బీజేపీ వాళ్ళు, మనం తప్పుడు ప్రచారం చేస్తే వాళ్ళ మీద అవాకులు చవాకులు వెళ్తే ఏదైనా లీగల్గా యాక్షన్ తీసుకుంటారేమో అని వాళ్ళైతే ఒక ఇరవై రోజులు వీళ్ళకి అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళకి అర్థమైంది, వీళ్ళకి చీవు నెత్తురు పౌరుషం ఇలాంటి ఏమీ లేదు. మనం ఏమన్నా కానీ వీళ్ళు పడతారు, ఇలా నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచుతారు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని వాళ్ళ ఆత్మాభిమానాన్ని కూడా తాకట్టు పెడతారు. వీళ్ళకి ఏమి తెలియదు. కార్యకర్తల భుజాల మీద ఎక్కి వాళ్ళ కుటుంబాలని సర్వనాశనం చేసి అవమానం పాలు చేసి అధికారంలోకి వచ్చేసి ఆ తర్వాత పసుపు గాంధీలుగా మారిపోతారన్నమాట. అంటే ఇప్పుడు జరుగుతుంది. నిన్న ఒక వీడియో చూశాను, మహిళా కమిషన్ చైర్మన్ అంట గజ్జల వెంకటలక్ష్మి. ఆమె ఏం మాట్లాడుతుందంటే జత్వానీ కేసుతో సంబంధమే లేదంట ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్కి, అది ఎక్కడో ముంబైలో జరిగిందంట. అంటే ఆమెకి జరిగినటువంటి అన్యాయం, కస్టోడియల్ టార్చర్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరిగిందా ముంబైలో జరిగిందా కూడా ఆవిడికి తెలియట్లే. వాస్తవంగా ఏం జరగాలి, ప్రభుత్వం మారిన ఎమ్మటే ఈ నామినేటెడ్ పోస్టులో ఉండేవాళ్ళు రాజీనామా చేసేయాలి. కానీ ఆవిడ రాజీనామా చేయలే, కనీసం రాజీనామా చేయమని కూడా చెప్పలేదు. ఒకవేళ చెప్పడానికి మొహమాటం పడితే గవర్నర్ చేతైనా దాన్ని రద్దు చేయించాలి, అది కూడా చేయలేదు. ఇంత రాద్ధాంతం జరగతా ఈ కాదంబరి జత్వాని విషయంలో ఇంత రాద్ధాంతం జరగతా పౌర సమాజం మొత్తం ఆ అమ్మాయి వెంట నడిచి నీకు మా రాష్ట్రంలో అన్యాయం జరిగింది కాబట్టి మా బిడ్డగా నిన్ను హక్కును చేర్చుకొని నీకు న్యాయం చేస్తామని చెప్పి అందరూ సపోర్ట్ చేస్తుంటే మహిళా కమిషన్ చైర్మన్ అని వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి నాకేం సంబంధం లేదు దీంట్లో, ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి వ్యవహారాల మీద చాలా కథలు వస్తున్నాయి, ఏదన్నా ఉంటే ఆమె ముంబైలో తేల్చుకోవాలా, మేము అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురాలేము అని చెప్తున్నాము. అది గడిచిన ఇరవై నాలుగు గంటలకు కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. ఏది కూడా ప్రభుత్వ అండర్టేకింగే కదా, ఈ మహిళా కమిషన్ చైర్మన్ కానీ ఎస్సీ కమిషన్ కానీ ఏదైనా కదా. కానీ ప్రభుత్వం నిద్రపోతుంది. మళ్ళా ఏమన్నా మాట్లాడితే కంపేర్ టు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డితో పోల్చుకొని అద్భుతంగా చేస్తున్నాడండి చంద్రబాబు నాయుడు గారు. ఏం చేస్తున్నాడు రా నాయన చంద్రబాబు నాయుడు? పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి చంద్రబాబు నాయుడు గారిని చూడండి మీరు, ఆ తొమ్మిదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మూడు నెలల పాటు చేస్తున్నటువంటి సర్కస్ స్వీట్లు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ దారుణమైన విషయం ఇది. మీరు జగన్మోహన్ రెడ్డితో పోలిక పెట్టుకొని చంద్రబాబు నాయుడు గొప్పోడు అంటే ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి ఈ దేశంలోనే పోటీ లేదు.
ఎవరు కూడా ఆయనకి సాటి లేదు. ఆయనకు ఉండేటటువంటి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఆయనకు ఉండేటటువంటి పట్టు ముందు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆఫ్టర్ ఆల్ కోన్ కిస్కా గొట్టంగాడు. ఆతో పోటీ పెట్టుకొని మీరు చేసేటటువంటి భజనతో ఆయన నిద్రమత్తులోకి వెళ్ళిపోయాడు. చాలా పొగిడేస్తున్నారు మనల్ని జనాలు అని చెప్పి ఇట్లాంటి కుక్కలన్నీ బయటకు వచ్చి, మహిళ కాబట్టి నాకు గౌరవం ఉంది కాబట్టి, నా సోదర సమానురాలు కాబట్టి శ్యామలమ్మని నేనేం అనట్లే. ఈ శ్యామలమ్మనే కాదు, అమెరికాలో వాడెవడో మాట్లాడతాడు. మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి పెద్దలు ఏం చెప్తారంటే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎనభై దేశాల్లో నిరసనలు తెలిపారు అంటారు. మరి ఎనభై దేశాల్లో తెలుగుదేశం పార్టీకి అంత పట్టుంటే యూకేలో అమెరికాలో చేరి చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు బేలుతుంటే మీరేం పీకుతున్నారయ్యా మీరు? నాకు తెలియకడైతే వాడుకున్నారు ఐదేళ్ళు, నేనేం కాదనట్లేదు. కార్యకర్తలను వాడుకున్నారు, వాళ్ళని బాగా ఎమోషనల్గా టెంప్ట్ చేశారు, వాళ్ళు అహర్నిశలు కష్టపడ్డారు, ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశారు వాళ్ళు. ఈరోజు అధికారం వచ్చేసింది మీకు, అయిపోయింది, టార్గెట్ రీచ్డ్. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో అది సాధించేశారు. మీరు ఎన్నైనా తిట్టించుకోండి ఆడిచేరి, ఎందుకంటే ఈ ఐదేళ్ళు ఈ పదవి పోదు, పదవి పోదు కాబట్టి ఇబ్బంది లేదు. కాకపోతే ఇట్లాంటి మాటలు మాకేంటంటే ఆత్మాభిమానానికి దెబ్బ కొడుతుంది. ఆఫ్టర్ ఆల్ anchor shyamala వచ్చి ఆ విధంగా మాట్లాడుతుంటే ఇన్ని రోజులు మీకు సపోర్ట్ చేసి మీరేదో వీరులు సూరులు మీరు చాలా చేస్తారని చెప్పి మీ వెనక నడిస్తే ఇట్లాంటి వాళ్ళ చేత కూడా మేము మాట అనిపించుకోవాల్సి వస్తుంది. అంటే మిమ్మల్ని అంటే మమ్మల్ని అన్నట్టే అనిపించుకోవాల్సి వస్తుంది. ఇంకెంతమంది వస్తారో బయటికి అని చెప్పి మాకే అవమానంగా ఉంది. మరి మీకు ఎట్లా ఉందో నాకైతే అర్థం కావట్లేదు. పరిపాలన వేరండి, రాజకీయం వేరు, రాజకీయంగా ఎదుర్కోవటం వేరు. నిన్న జగన్మోహన్ రెడ్డి పిఠాపురం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడుతున్నారో ఒకసారినండి.
రాదు కాబట్టే కదా నేను అడిగేది. అందుకని నేను బాధపడుతూ నేను చంద్రబాబు నాయుడు బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని చెప్పి చంద్రబాబు నాయుడు తిడుతున్నాను. బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని చెప్పి చంద్రబాబు నాయుడు తిడుతున్నాను. బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని చెప్పి చంద్రబాబు నాయుడు తిడుతున్నాను. బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని చెప్పి చంద్రబాబు నాయుడు తిడుతున్నాను.
ఎవరైనా రాజకీయంగా విమర్శలు చేయాలనుకుంటే నేను డిమాండ్ చేస్తున్నాను, ప్రశ్నిస్తున్నాను అని మాట్లాడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి తిడతాడంట చంద్రబాబు నాయుడిని. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పదకొండు స్థానాలకి గాండ్రించి మొహాన్ని ఊసి చెప్పుతో కొట్టి బయటికి తరిమిస్తే చంద్రబాబు నాయుడిని తిడతాడంట. అందులో పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో చేరి మాట్లాడుతున్నాడు ఆయన. మరి ఎంత ధైర్యం ఉండాలి, మీరు ఎంత అలుసిచ్చి ఉండాలి, మీరు ఎంత భరోసా ఇచ్చుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా రెచ్చిపోతారు. anchor shyamala లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు మళ్ళీ తిరుమలకి ఎక్కి తిరుమల కొండ మీద రాజకీయాలు మాట్లాడడానికి ఎంత ధైర్యం కావాలండి వాళ్ళకి.
దయచేసి మారండి కొంచెం అన్నా, కనీసం పౌరుషం ఉండాలి మనిషికి. ఏ పౌరుషం అంటే కొట్టేయాలా? మీకు అంత సీన్ లేదు, మీరు కొట్టలేరు, మీరు పంచులు ఎగ్గట్లేరు, మీకు అంత సీన్ లేదు నాకు తెలుసు. కానీ కొంచెం చట్ట ప్రకారంగానే వెళ్ళండి. ఈ మాట మాట్లాడచ్చా మాట్లాడకూడదా? రెండు లక్షల కోట్లు అంటున్నా ఆవిడ శ్యామల. ఒక ఫైల్ చేయండి, ఒక కేసు ఫైల్ చేయండి, లీగల్ నోటీసులు ఇవ్వండి, నిరూపించమనండి. రెండు లక్షల కోట్లు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి నిరూపించమని ఇస్తే అప్పుడు అన్నిటికీ సమాధానాలు ఆవిడే చెప్పద్ది. ఇంకొకరు నోరు తెరవకుండా మూసుకొని గమ్ముకుంటారు. ఇంకా మీ కర్మ, మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.